హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే తీస్తున్నాను. ఇక్కడ నుంచి అయితే మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇక్కడైతే నేనైతే స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. నిన్న ఫ్రైడే కదా, ఇంకా నేను ఫ్రైడే అయితే స్టవ్ అయితే క్లీన్ చేయలేదండి. ఇంకా సాటర్డే అయితే మార్నింగే క్లీన్ చేస్తున్నాను. స్టవ్ క్లీన్ చేసిన తర్వాత ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇక్కడ నుంచి అయితే మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మీకు ఒక సంఘటన గురించి అయితే చెప్తానండి. మా ఏరియాలో అయితే నిన్న అయితే జరిగింది. ఒక అమ్మాయి గురించి అయితే చెప్తాను ఈ వీడియోలో. నిన్న మా ఏరియాలోకి అయితే ఒక అమ్మాయి అయితే ముగ్గురు పిల్లలను తీసుకొని హస్బెండ్ మీద అయితే గొడవ వేసుకొని అయితే మా ఏరియాకి అయితే వచ్చిందండి. ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్తో అయితే గొడవ వేసుకుందంట. గొడవ వేసుకొని ఇంట్లో నుంచి అయితే ఇంకా అలికేసి ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే వచ్చేసింది. తనదైతే ఏలూరు కూడా కాదు, మరి ఏ ఊరు కూడా అమ్మాయి అయితే చెప్పట్లేదు. కానీ మా ఏరియాలోకి అయితే నిన్న వచ్చింది. చిన్న చిన్న పిల్లలండి, ఇద్దరు మగపిల్లలు ఒక ఆడపిల్ల అనమాట. పిల్లలు అయితే చూడటానికి చాలా ముద్దుగా చాలా బాగున్నారు. కానీ ఇద్దరు ముగ్గురు పిల్లల్ని తీసుకొని అయితే ఇల్లు వదిలేసి అయితే ఆ అమ్మాయి వచ్చేసిందండి. ఆ అమ్మాయి ఒక తప్పు ఏంటండి, ఇల్లు వదిలేసి రావడం ఒక తప్పండి. ఎందుకంటే ఎన్ని గొడవలు ఉన్నా కూడా హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ఇంట్లోనే మనం చూసుకోవాలి, కానీ బయట మనం గడప దాటైతే రాకూడదు. మా ఏరియాలోకి ఆ అమ్మాయి వచ్చిన తర్వాత ఇక చుట్టుపక్కల జనాలు ఉంటారు కదండి, జనాలందరూ గుంపు కూడి ఎక్కడి నుంచి వచ్చావమ్మా, ఏంటి ఈ చంటి పిల్లలతో ఎందుకు వచ్చావు బయటికి, ఏం జరిగింది ఏంటి అని అడిగితే ఆ అమ్మాయి అయితే నోరు విప్పి అయితే ఏ సమాధానం కూడా చెప్పట్లేదండి. ఇంకా జనాలకి కొంచెం ఉంటుంది కదండి క్యూరియాసిటీ, తెలుసుకోవాలి ఏంటి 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 అని అయితే అమ్మాయిని అయితే చాలా బలవంతంగా అయితే అడుగుతున్నారు. ఆ అమ్మాయి అయితే ఏ విషయానికి కూడా నోరైతే విప్పలేదు. ఇంకా చ ఇంకా చంటి పిల్లలు అయితే పక్కన ఉన్నారు. ఆ చంటి పిల్లల్ని చూసి ఇంకా ఒకరోజు ఈరోజు నైట్కి అయితే ఇక్కడ ఉండమ్మా, భోజనం పెడతాము, నైట్ ఇక్కడ ఉండి రేపు ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపో పిల్లల్ని తీసుకొని మీ ఆయన దగ్గరికి అని అనేసి అన్నారండి. కానీ ఆ అమ్మాయి అయితే వినలేదండి. ఇంకా నేను నేను మా హస్బెండ్ దగ్గరికి అయితే వెళ్ళను, ఇక్కడే నేను ఏదో ఒక పని చేసుకుంటూ నా పిల్లల్ని అయితే పోషించుకుంటాను అని అయితే చెప్పేసింది. చంటి పిల్లలండి, చిన్న చిన్న పిల్లలు. ఆ పిల్లల్ని చూసుకుంటూ ఎలా పనికి వెళ్ళిద్దండి, ఏం పని చేసిద్ది, హస్బెండ్ సపోర్ట్ లేకుండా ఎలా బతికిద్ది తను. ఆ అమ్మాయికి ఆలోచన అనేది లేకుండా ఇంట్లో నుంచి అయితే వచ్చేసింది. మా చుట్టుపక్కల జనాలేమో ఇలా మాట్లాడుకుంటూ స ఆ అమ్మాయికే హెల్ప్ చేశారు.
కొంచెం సేపు అయితే జనాలు అయితే వాదిచ్చారండి. వాదిచ్చిన తర్వాత ఇంకా పిల్లలకైతే స్నానం చేపించమన్నారు. ఇంకా మా ఇంట్లో నుంచి వాటర్ అయితే తీసుకెళ్ళి స్నానం అయితే చేపించారు. చేపించి ఇంకా ఫుడ్ అయితే పెట్టారండి పక్కన వాళ్ళు. ఇంకా ఫుడ్ పెడితే పిల్లలకైతే తినిపించింది. తినిపించేసి ఇంకా కూర్చోబెట్టారనమాట. ఎక్కడి నుంచి వచ్చావు, అసలు ఏం జరిగింది ఏంటి అని అయితే అడుగుతున్నారు. ఆ అమ్మాయి అయితే నోరు విప్పి అయితే ఏ సమాధానం కూడా చెప్పట్లేదు. మీ హస్బెండ్ నెంబర్ ఇవ్వమ్మా, మేము ఫోన్ చేసి మాట్లాడతాం అని అంటే తన హస్బెండ్ నెంబర్ కూడా తెలియదని అయితే చెప్తుందండి ఆ అమ్మాయి. ఈ రోజుల్లో అసలు హస్బెండ్ నెంబర్ తెలియని వాళ్ళు ఉంటారండి. అంటే మ్యా మినిమం ఒక హస్బెండ్ నెంబర్ అయినా నోటెడ్ అయితే ఉంటుంది కదా. ఎంత చదువుకోకపోయినా కూడా హస్బెండ్ నెంబర్ అయితే తెలిసి అయితే ఉంటుంది కదా. ఆ అమ్మాయి అయితే అసలు నా హస్బెండ్ నెంబర్ కూడా తెలియదు, ఏ ఊరన్నా కూడా సమాధానం అయితే చెప్పట్లేదు. మరి అలాంటి వాళ్ళని నమ్మాలో నమ్మకూడదు అయితే తెలియట్లేదండి. కానీ ఆ రోజైతే నేను నైట్ అంతా ఇంకా షెల్టర్ అయితే మా మా వీధిలో ఒక మా ఇంటి పక్కన వాళ్ళైతే ఇచ్చారండి. ఇంకా వాళ్ళ ఇంట్లోనే నైట్ అంతా ఉంది. మార్నింగ్ వెళ్ళమంటే వెళ్ళట్లేదు అనమాట. నేనైతే ఒక విషయం అయితే చెప్తాను. హస్బెండ్ వైఫ్ అనంగా గొడవలు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. వాటిని మనం పట్టించుకోకూడదు. మనం ఎంత గొడవైనా కూడా హస్బెండ్ని అక్కడ ఉండి మన ఇంటి దగ్గరే ఉండి పిల్లలను చూసుకుంటూ మన ఫైట్ అనేది మన హస్బెండ్ ముందు అక్కడే ఉండి చేయాలి తప్ప మనం ఇల్లు గడప దాటైతే బయటకైతే రాకూడదండి. హస్బెండ్ దగ్గర ఉన్న విలువ మనం బయటకు వస్తే ఆడదానికి ఆ విలువ ఉండదండి. ఎందుకంటే నేను చూశాను, అమ్మాయిని చాలా రకాలుగా అంటే ఎందుకు గొడవ అయిందో, ఏం మీ అమ్మాయి ఎలాంటిదో, ఎందుకు ఏం చేసి వచ్చిందో ఏంటో అని నాలుగు రకాలుగా అయితే మాట్లాడుకున్నారు. ఆ మాటలు మనం ఎందుకు పడాలండి? మనం ఏ గొడవైనా మనం హస్బెండ్ దగ్గర ఉండి అక్కడే ఉండి మనం ఫైట్ చేస్తూ మన పిల్లల్ని చూసుకుంటూ ఈరోజు కాకపోతే రేపు కలిసిపోతాం కదా, అక్కడే ఉంటే బాగుండేదని అయితే నా నా ఒపీనియన్ అనమాట. అలా అమ్మాయి పిల్లల్ని తీసుకొని వాళ్ళ హస్బెండ్ని వదిలేసి బయటికి రావడం అయితే నాకు అసలు నచ్చలేదండి. మనము హస్బెండ్ దగ్గర ఉంటే ఎంతో విలువిస్తారు. మనం గడప దాటామంటే ఆడదానికి అసలు విలువ ఉండదండి. నలుగురు నాలుగు రకాలుగా చులకనగా మాట్లాడుకుంటారు. ఆ మాటలు మనం ఎందుకు పడాలి? ఆ ఇంట్లో నుంచి రాకపోతే మనం మనకు ఆ పరిస్థితి రాదు కదా. ఎన్ని గొడవలున్నా మన హస్బెండ్ ఈరోజు ఒక మాట అంటాడు, రేపు అడ్జస్ట్ అయిపోయి మళ్ళీ కలిసిపోతాము. అదొకటి అర్థం చేసుకొని గొడవలు ఎప్పుడు ఎవరో ఒక ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. గొడవలైన ప్రతిసారి మనం బయటకైతే రాలేం కదా. ఆ అమ్మాయి అసలు మొహంలో అయితే కనీసం భయం కనిపించట్లేదండి. కనీసం ఆ అమ్మాయి హస్బెండ్ మీద గొడవ వేసుకొని వచ్చింది, సమాజంలో ఇక్కడెక్కడ ఎలా బతకాలనే భయం అయితే అమ్మాయిలో కనిపించలేదు నాకు. ఆ నలుగురు కూడా ఎన్నో మాటలు అంటున్నా కూడా అమ్మాయి అలా ధైర్యంగా అయితే ఉంది. సమాజం ఎలా ఉందండి, ఒంటరిగా ఆడది కనిపిస్తే ఎగబడే రకాలుగా ఉందండి సమాజం. అలా ఉన్నా కూడా అమ్మాయి ముగ్గురు పిల్లల్ని వేసుకొని, చంటి పిల్లలండి, చిన్న చిన్న పిల్లలు, ఆ పిల్లల్ని తీసుకుని అయితే బయటకైతే వచ్చేసింది. ఆ అసలు ఆ పిల్లలు కూడా చాలా తెలివిగా ఉన్నారండి. పిల్లల్ని వాళ్ళ పెద్ద బాబుని ఎక్కడ ఏ ఊరు నాన్న, ఏ ఏం పేరు, మీ అమ్మ పేరు ఏంటి, మీ నాన్న పేరు ఏంటి అని అడుగుతుంటే ఆ బాబు కూడా నాకు ఏం తెలియదనే చెప్తున్నాడు తప్ప వేరే సమాధానం అయితే చెప్పట్లేదండి. అంత తెలివిగా సమాధానం అయితే చెప్తున్నాడు ఆ బాబు. నేను చెప్పిన విషయం గురించి అయితే మీరు అందరూ ఏమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. అమ్మాయి చేసింది రైటా రాంగా కామెంట్ అయితే చేయండి. నేనైతే అమ్మాయి చేసింది ముమ్మాటికి నేను తప్పే అంటానండి. ఎన్ని గొడవైనా ఉండొచ్చు, గొడవ నువ్వు ఇంటి దగ్గర ఉండి గొడవ పడు, నీ భర్తతో నువ్వు ఫైట్ చేయాలి తప్ప నువ్వైతే ఇంట్లో నుంచి అయితే బయటికి రాకూడదు అనేది నా ఒపీనియన్ అండి. ఆడవాళ్ళకి ఈ సమాజంలో రక్షణ అనేది లేదండి. ఇంత చిన్న పిల్లలను కూడా వదిలిపెట్టకుండా మా ఎన్నో అగత్యాలు అయితే చేస్తున్నారు. చూస్తున్నాం కదా టీవీలలో, మనం ఫోన్లలో ఎన్నో ఆడవాళ్ళ మీద జరిగే దాడుల గురించి చూస్తున్నాము. ఇలా చంటి పిల్లల్ని వేసుకొని వయసులో ఉన్న ఆడపిల్ల ఇలా బయటికి రావడం అయితే నాకు అయితే నచ్చలేదండి. నీ గొడవలు ఉండొచ్చు, నీ గొడవలను నువ్వు స నువ్వు అక్కడే ఉండి ఫైట్ చేయాలి తప్ప నువ్వు ఇలా నలుగురిలో ఇలా వచ్చి నువ్వు నీ భర్త విలువను తగ్గిస్తున్నావు, అలాగే నువ్వు చులకనవుతున్నావు. ఆ సమాజం ఎలా ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళు మంచోళ్ళు కావచ్చు, అదే వేరే వాళ్ళ దగ్గర ఇలా మంచోళ్ళు కాకుండా ఉంటే తన పరిస్థితి ఏంటి అనేది తనకు అర్థం కావట్లేదు. ఫైనల్లీ నేను ఒక విషయం అయితే చెప్తానండి. వైఫ్ అండ్ హస్బెండ్ అనగా గొడవలు అవుతూనే ఉంటాయి, కానీ ఇల్లు వదిలేసి రావటం అనేది తప్పండి. నీకు గొడవలు ఉంటే పిల్లల మొహం చూసైనా తన హస్బెండ్ మారతాడేమో, అక్కడ చూడాల్సింది తను తను తొందరపడి అయితే బయటకైతే వచ్చేసింది. వచ్చిన అమ్మాయి అయినా కనీసం ఫోన్ చేసి ఫోన్ నెంబర్ ఇమ్మంటే ఇవ్వట్లేదు, కనీసం ఊరి పేరు చెప్పమన్నా చెప్పట్లేదు, తనది ఏ డీటెయిల్స్ కూడా తనైతే బయట అయితే పెట్టట్లేదండి. మరి ఆ అమ్మాయిని నమ్మాలో నమ్మకూడదో కూడా తెలియట్లేదు. మరి ఆ అమ్మాయిని అసలు నమ్మి మనం ఇంట్లో ఉంచుకుంటే మనకేం ప్రాబ్లం అవుతుందని అయితే ఎవరికి కూడా అర్థం కాని సిచ్యువేషన్ అనమాట. ఇంకా ఆ సంఘటన గురించి అయితే వదిలేసేయండి. ఏంటంటే సమాజం అలా ఉంది, ఒంటరిగా ఆడపిల్ల అలా రాకూడదనేది నా ఉద్దేశం అండి. అదే చెప్పాలి అనుకున్నాను ఈ వీడియోలో. ఇంకా ఇక్కడైతే నా రొటీన్ వర్క్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫోర్ థర్టీ అవుతుంది. ఇంకా టెర్రస్ మీద అయితే బట్టలు అయితే ఆరేసాను. ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి ఫోల్డ్ అయితే చేస్తున్నాను. ఫోల్డ్ చేసి ఇంకా సెల్ఫ్లో అయితే సర్దుకుంటాను. బట్టలు సర్దిన తర్వాత ఇంకా ఇల్లు అయితే ఊడ్చుకురావాలండి. ఇంకా ఇల్లు ఊడ్చిన తర్వాత మార్నింగ్ నుంచి అయితే పిల్లలు అయితే పప్పుచారు అయితే అడుగుతున్నారు. ఇంకా పిల్లలు అడిగి అడుగుతున్నారు కాబట్టి ఎటువంటి వెజిటేబుల్స్ వేయకుండా అయితే పప్పుచారు అయితే సింపుల్గా అయితే కాస్తాను. నేను పప్పుచారు ఎలా చేస్తాను అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే ఈ వీడియో అయితే లెంత్ ఎక్కువైంది.
ఇంకా ఇక్కడ బట్టలు అయితే ఫోల్డ్ చేసి ఇంకా ఇల్లు ఊడ్చుకొని ఇక్కడ నుంచి మనం కంటిన్యూ వీడియో కంటిన్యూ అవుతుంది. ఇంకా బట్టలన్నీ సర్దేశానండి. సర్దేసిన తర్వాత ఇంక ఇల్లంతా సర్దుకొని ఇంకా ఇల్లులు అయితే ఊడుస్తున్నాను. ఇంకా ఇల్లు ఊడ్చిన తర్వాత పప్పుచారు అయితే పెడతాను. ఇంకా పప్పుచారు అయితే పిల్లలు అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం అయితే పప్పుచారు అయితే కాస్తాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.